Hi friends, welcome to butterfly energy tarot. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా హ్యాపీగా ఉండండి. అలాగే మీ హెల్త్ని జాగ్రత్తగా చూసుకోండి. మీ హెల్త్ బాగుండాలి, మీరందరూ కూడా హ్యాపీగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాను. అలాగే మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకా కొంతమంది చూసే అవకాశం ఉంటుంది. పర్సనల్ రీడింగ్ కావాలి అంటే స్క్రీన్ పై నా నెంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. అలాగే ఈరోజు రీడింగ్ ఏమిటంటే, మీ పర్సన్లో మార్పు వచ్చిందా లేదా, ప్రజెంట్ మీ పర్సన్ ఆలోచనలు ఎలా ఉన్నాయి మీ గురించి అనేది ఈరోజు రీడింగ్లో తెలుసుకోవచ్చు.
The Hanged Man, Five of Wands, the Devil, Six of Wands, Death card, High Priestess, Eight of Pentacles, Seven of Pentacles, Eight of Wands, bottom of the deck, Seven of Swords.
ఎవరో చేతుల్లో అయితే మీ పర్సన్ అయితే మోసపోయారు. ప్రజెంట్ మీ పర్సన్ అయితే మీ లైఫ్లో నుంచి ఏదైతే అనుకుని మీ లైఫ్లో నుంచి అయితే వెళ్ళారో, వాకప్ చేశారో, ఇప్పుడు అదంతా కూడా తలక్రిందులు అయిపోయింది. మీ పర్సన్ ఏదైతే ఎక్స్పెక్ట్ చేశారో మీ నుంచి దూరం అయిన తర్వాత తన లైఫ్ ఎలా ఉంటుంది అని చెప్పి మీ పర్సన్ ఎక్స్పెక్ట్ చేశారో అదంతా కూడా తలక్రిందులు అయిపోయిందని చెప్పి ఇక్కడ మనకు తెలుస్తుంది. చూస్తున్నారు కదా, తనైతే చాలా పాజిటివ్ రిలేషన్లో ఉండి తనకంతా కూడా చాలా పాజిటివ్నెస్ ఉన్న రిలేషన్ నుంచి వాకౌట్ అయ్యి వేరే రిలేషన్లోకి అయితే వెళ్ళారు మీ పర్సన్ అయితే. బట్ అక్కడికి వెళ్ళేసరికి తను ఏదైతే ఎక్స్పెక్ట్ చేశారో తన లైఫ్లో ఎలా ఉంటుంది, ఎలా చేంజ్ అవుతుంది తన లైఫ్ అని చెప్పి ఎలా ఎక్స్పెక్ట్ చేశారో అదంతా అయితే జరగలేదు. తలక్రిందులు అయిపోయిందనే చెప్పాలి. మీ పర్సన్ ఎక్స్పెక్ట్ చేసిందంతా కూడా తలక్రిందులు అయిపోయింది. ఏమి చేయలేని సిచ్యువేషన్లోకి అయితే మీ పర్సన్ అయితే వచ్చేసారు ప్రజెంట్ అయితే. ఎందుకంటే ఇక్కడ చాలా గొడవలు అయితే జరుగుతున్నాయి అని చెప్పి మనకు తెలుస్తుంది. మీ పర్సన్ లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు అవ్వచ్చు, లేదంటే మేబీ మిమ్మల్ని ఎవరి గురించి అయితే దూరం పెట్టారో వాళ్ళతో అవ్వచ్చు. వాళ్ళతో అయితే మీ పర్సన్కి అయితే డిస్కషన్స్ అయితే జరుగుతున్నాయి. వాళ్ళు మీ పర్సన్ అయితే కొట్టుకుంటున్నారు, మధ్యలో కొట్లాట అయితే జరుగుతుందని చెప్పి మనకి ఖచ్చితంగా తెలుస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, వీళ్ళు ఎలా ఒకరినొకరు స్టిక్స్తో కొట్టుకుంటున్నారు. Five of wands ఈ 5 నెంబర్స్ కూడా 5 స్టిక్స్ తీసుకుని ఒకరినొకరు కొట్టుకుంటున్నారు. సేమ్ ఇప్పుడు మీ పర్సన్ లైఫ్లో కూడా ఇదే జరుగుతుంది. మీ పర్సన్ లైఫ్లో ఎవరైతే ఉన్నారో తనకి మీ పర్సన్కి అసలు పడట్లేదు. ఎందుకంటే మీ పర్సన్ని ఈ వ్యక్తి మోసం చేశారు. మీ పర్సన్ అయితే ఈ వ్యక్తి చేతిలో అయితే మోసపోయారు. మేబీ ఆ విషయం గురించే మీ పర్సన్ అయితే తన్ని అడగడమా లేదంటే ఆర్గ్యూ చేయడమా సంథింగ్ ఏదో చేశారు. దానివల్ల ఇద్దరి మధ్యన కూడా గొడవలు అయితే స్టార్ట్ అయ్యాయి అని చెప్పి మనకు తెలుస్తుంది. మనకి ఇక్కడ వేరే రిలేషన్ అయితే ఎక్కువగా చూపిస్తుంది. అంటే అట్రాక్షన్, మీరు ఉండగా వేరే పర్సన్ లైఫ్లోకి వెళ్ళి ఇలాంటి రిలేషన్స్ ఉంటాయి కదా, ఇలాంటి రిలేషన్ అయితే మీ పర్సన్ అయితే పాస్ట్లో అయితే ఇలాంటి రిలేషన్లోకి వెళ్ళారు మీ పర్సన్ అయితే. అలాంటి పర్సన్ తోటి ఇప్పుడు మీ పర్సన్కి అయితే చాలా డిస్కషన్స్ అయితే జరుగుతున్నాయి, చాలా గొడవలు అయితే జరుగుతున్నాయి. ఎందుకంటే ఇలాంటి రిలేషన్స్ వల్ల వాళ్ళు హ్యాపీగా ఉండరు, అలాగే అని చెప్పి మిమ్మల్ని హ్యాపీగా ఉండనివ్వరు. మీ హ్యాపీనెస్ని అంతా కూడా తీసుకుని తను హ్యాపీగా ఉండాలి అని చెప్పి ఇలాంటి రిలేషన్లోకి అయితే మీ పర్సన్ వెళ్ళారు. బట్ అక్కడ మీ పర్సన్ ఏదైతే ఎక్స్పెక్ట్ చేశారు, తన లైఫ్లో ఏదైతే జరుగుతుందని చెప్పి ఎక్స్పెక్ట్ చేశారో, అంటే ఇక్కడ మనకి పెంటికల్స్ చూపిస్తుంది. అంటే మనీ పరంగా కూడా తనకి బాగుంటుందని చెప్పి, తన కెరియర్ గ్రోత్ బాగుంటుందని చెప్పి తన కెరియర్లో తను బిజీగా ఉండే అవకాశం ఉంటుంది మనీ పరంగా అని చెప్పి ఎక్స్పెక్ట్ చేసి మీ పర్సన్ అయితే ఆ వాళ్ళ లైఫ్లోకి అయితే వెళ్ళారని చెప్పి మనకి ఇక్కడ ఖచ్చితంగా తెలుస్తుంది. బట్ ఇక్కడ మీ పర్సన్ అయితే తన్ని నుంచి అయితే మోసాన్ని అయితే ఎదురు చూశారు. మీ పర్సన్ అయితే మిమ్మల్ని మీ పర్సన్ ఎలా మోసం చేశారు, వేరే పర్సన్ లైఫ్లోకి వెళ్ళి మిమ్మల్ని ఎలా మోసం చేశారో సేమ్ ఇక్కడ కూడా తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో తను కూడా వేరే వారి రిలేషన్లోకి వెళ్ళి మీ పర్సన్ అయితే ఇప్పుడు పట్టించుకోవట్లేదని మనకి ఇక్కడ ఖచ్చితంగా తెలుస్తుంది. ఎందుకంటే తను కూడా ఏదో ఒక రిలేషన్ అయితే పెట్టుకున్నారు. మీ పర్సన్ లైఫ్లో ప్రజెంట్ ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి వేరే వారి లైఫ్లోకి అయితే వెళ్ళడానికి ట్రై చేయడమా, లేదంటే వేరే వారితో రిలేషన్ పెట్టుకోవడం, సంథింగ్ ఏదో ఒకటైతే చేశారు. దాని ద్వారా మీ పర్సన్కి అయితే మోసం ఎదురయ్యింది. ఇప్పుడు మీ పర్సన్ అయితే చాలా బాధపడుతున్నారు, చాలా అంటే చాలా స్ట్రగుల్ అవుతున్నారు ఇక్కడ మీ పర్సన్ అయితే. ఇప్పుడు మీ పర్సన్ అయితే మీ విషయంలో చెడు చేశారు కదా, ఇప్పుడు మీ పర్సన్కి కూడా ఆ చెడే ఎదురయ్యింది. ఎందుకంటే పాస్ట్లో మిమ్మల్ని మీరు ఎంత బాధపడినా పర్వాలేదు, లేదంటే మీరు ఏ విధంగా ఎంత స్ట్రగుల్ అయినా పర్వాలేదు, మీరు ఏమైపోయినా పర్వాలేదు, మీ గురించి పట్టించుకోకుండా తన హ్యాపీనెస్ కోసం, తన లైఫ్ గ్రోత్ కోసం, తన కెరియర్ గురించి అయితే మీ నుంచి అయితే వెళ్ళిపోయారు. బట్ ఇప్పుడు మీ పర్సన్కి అయితే అదే ఎదురయ్యింది. మీకు ఏదైతే ఇచ్చారో బాధని, అదే బాధ ఇప్పుడు మీ పర్సన్కి కూడా ఎదురయ్యింది. ఇప్పుడు మీ పర్సన్ లైఫ్లో ఉన్న వ్యక్తి తనతో అబద్ధాలు చెప్పడం కానీ ఇలాంటివన్నీ చేస్తున్నారు. అందుకే ఇప్పుడు మీ పర్సన్ కూడా సేమ్, ఇప్పుడు మీరు పాస్ట్లో మీ పర్సన్ గురించి మీరు ఎంత అయితే బాధపడ్డారో ఇప్పుడు మీ పర్సన్ కూడా సేమ్ అంతే బాధపడుతున్నారు. మీరు పాస్ట్లో ఎంత అయితే ఫేస్ చేశారో ఇవన్నీ కూడా ఇప్పుడు మీ పర్సన్ అయితే ఫేస్ చేస్తున్నారు. చాలా ఫేస్ చేస్తున్నారు. మీ పర్సన్ కూడా చాలా స్ట్రగుల్ అవుతున్నారు. బట్ ఇప్పుడు మీ పర్సన్కి అయితే ఏది మంచి ఏది చెడు అనేది అయితే తెలిసింది. అలాగే మనం ఎదుటి వాళ్ళకి ఏది ఇస్తే మనకి అదే వస్తుంది అనేది మీ పర్సన్కి బాగా అర్థమైంది. మీ పర్సన్ మీకైతే చెడే చేశారు. ఇప్పుడు మీ పర్సన్కి కూడా అదే చెడు ఎదురయ్యింది అనే విషయం అయితే ఇప్పుడు మీ పర్సన్కి అయితే తెలిసింది. తన సక్సెస్ కోసం మీ పర్సన్ అయితే ఫాస్ట్లో మిమ్మల్ని అవమానించారు. ఇక్కడ ఎక్కువగా వేరే రిలేషన్లోకి వెళ్ళడానికి కారణం అయితే పెంటికల్స్ అంటే మనీ గురించే వేరే వారి రిలేషన్లోకి వెళ్ళినట్టుగా మనకైతే కనిపిస్తుంది. ఇక్కడ వేరే వారి రిలేషన్లోకి తన గ్రోత్ బాగుంటుంది మనీ పరంగా అని చెప్పి వెళ్ళారు. తన సక్సెస్ కోసం మిమ్మల్ని అయితే బాధ పెట్టారు, మిమ్మల్ని అవమానించారు పాస్ట్లోని. బట్ ఇప్పుడు మీ పర్సన్ కూడా సేమ్ అదే అవమానం అయితే మీ పర్సన్కి కూడా జరిగింది ప్రజెంట్ అయితే. ఇప్పుడు మీ పర్సన్కి అయితే మీ రిలేషన్ కావాలి అని చెప్పి ఇప్పుడు మీ పార్ట్నర్ అయితే ఎదురు చూస్తున్నారు. మేబీ పాస్ట్లో మీ పర్సన్ అయితే మీ రిలేషన్ నేను హ్యాండిల్ చేయలేనేమో, నాకు ఈ రిలేషన్ వల్ల అంత యూజ్ ఉండదేమో అని మనీ పరంగా ఆలోచించారు మీ పర్సన్ అయితే పాస్ట్లో. బట్ ఇప్పుడు మీ పర్సన్ అయితే నా పర్సన్ నాకు కావాలి, నాకు ఈ రిలేషన్ కావాలి, ఎందుకంటే నేను పాస్ట్లో నా పర్సన్ని నేను ఎంత బాధ పెట్టానో, నా రిలేషన్ని పాస్ట్లో నేను ఎండ్ చేసి నేను చాలా తప్పు చేశాను. ఇప్పుడు అంతకు మించి బాధనైతే నేను అనుభవిస్తున్నాను. రోజు కూడా నా లైఫ్లో చాలా గొడవలు జరుగుతున్నాయి. నేనైతే ప్రశాంతంగా ఉండలేకపోతున్నాను, చాలా బాధపడుతున్నాను. ఎదుట వ్యక్తులు మనల్ని మోసం చేస్తే మనం ఎంత బాధపడతామో అనే విషయం ఇప్పుడు నాకు బాగా అర్థమైంది. నా పర్సన్ కూడా ఇంతే బాధపడి ఉంటుంది అని చెప్పి ఇప్పుడు నాకు తెలిసింది. ఇప్పుడు నాకు నా పర్సన్తో మాట్లాడాలని ఉంది, నా పర్సన్తో నేను కమ్యూనికేషన్ చెయ్యాలి అని చెప్పి ఉంది అని చెప్పి ఇప్పుడు మీ పార్ట్నర్ అయితే ఫీల్ అవుతున్నారు. మీ పర్సన్ అయితే ఇప్పుడు మీకు కాల్ చేయాలి అని చెప్పి అనుకుంటున్నారు, మీతో మాట్లాడాలి అని అనుకుంటున్నారు. ఎందుకంటే మీ పర్సన్కి అర్థమైంది, చాలా చేంజ్ అయితే అయ్యారు, చాలా అర్థమైంది మీ పర్సన్కి. ఎందుకంటే పాస్ట్లో మీకు ఏదైతే ఇచ్చారో తను ఇప్పుడు అదే అనుభవిస్తున్నారు.
ఇప్పుడు ఆ బాధనైతే భరించలేకపోతున్నాను అని చెప్పి బాధపడుతున్నారు. ఎందుకంటే మనం ఎవరికి ఏది ఇస్తే మనకి అదే కదా వస్తుంది. మనం ఎదుటి వాళ్ళకి ప్రేమను చూపిస్తే వాళ్ళు మనకి ప్రేమను చూపిస్తారు. మనం వాళ్ళని బాధ పెడితే వాళ్ళ ద్వారా మనం కూడా ఏదో ఒక రోజు బాధపడే సిచ్యువేషన్ అయితే వస్తుంది. సేమ్ ఇప్పుడు మీ పర్సన్ కూడా అదే సిచ్యువేషన్స్ అయితే వచ్చాయి. అందుకే ఇప్పుడు మీ పర్సన్ అయితే ఇప్పుడు కెరియర్ గురించి వెళ్ళినా, మనీ గురించి వెళ్ళినా కూడా ఇప్పుడు మీ పర్సన్కి అయితే మనశ్శాంతి లేదు కదా లైఫ్. ఇప్పుడు తనైతే మీ గురించి ఆలోచిస్తున్నారు, మీరు గుర్తుకొచ్చారు. ఇప్పుడు మీ పార్ట్నర్కి అయితే బాగా అర్థమైంది. ఎందుకంటే తన లైఫ్లో మీరు ఎంత ఫాస్ట్లో ఫేస్ చేశారో ఇవన్నీ కూడా ఇప్పుడు తను ఫేస్ చేయడం వల్ల ఇప్పుడు మీ పర్సన్కి అయితే బాగా అర్థమైంది. మీ బాధ ఏంటనేది, మీరు ఎంత బాధపడ్డారో అన్న విషయం అయితే బాగా అర్థమైంది. అందుకని ఇప్పుడు మీతో మాట్లాడాలి, మీకు కమ్యూనికేషన్ అంటే మీకు కాల్ చేయాలి, మీతో మాట్లాడాలి, మీతో మిమ్మల్ని మీట్ అవ్వాలి అనే ఆలోచనలు అయితే ఇప్పుడు మీ పార్ట్నర్కి అయితే స్టార్ట్ అయ్యాయి. మీ పార్ట్నర్ అయితే తన లైఫ్లో ఏదైతే ఫేస్ చేస్తున్నారో దానివల్ల ఇప్పుడు మిమ్మల్ని ఎంత బాధ పెట్టారో అనే విషయం అర్థమయ్యి ఇప్పుడు మీ పార్ట్నర్కి అయితే ఎప్పుడు మీతో మాట్లాడాలి అనే బాధతో అయితే ఉన్నారు. మీ గురించి ఆలోచిస్తున్నారు. ఎందుకంటే మీతో మాట్లాడడానికి అయితే ఎదురు చూస్తున్నారు మీ పర్సన్ అయితే. మీ పర్సన్లో చాలా చేంజెస్ అయితే వచ్చాయి. ఎందుకంటే తన లైఫ్లో కూడా సేమ్ అదే జరగడం వల్ల ఇప్పుడు తనకు బాగా అర్థమైంది. ఎవరికి ఏది ఇస్తే మనకు అదే తిరిగి వస్తుంది అనే విషయం అయితే మీ పర్సన్కి బాగా అర్థమైంది. అందుకే ఇప్పుడు మీతో కాల్ చేసి మాట్లాడాలి, లేదంటే మీరు ఎక్కడైనా కనిపిస్తే మాట్లాడాలి, లేదంటే మీ దగ్గరికి వచ్చి మాట్లాడాలి అని చెప్పి ఇప్పుడు మీ పర్సన్ అయితే అనుకుంటున్నారు. మీ గురించి మీ పర్సన్ ఆలోచనలు ఎలా ఉన్నాయి?
Three of Wands, Nine of Wands, the Lovers, Ten of Wands, the Tower card, Knight of Swords, Nine of Swords, the Hermit, King of Pentacles, Eight of Pentacles.
Money గురించి, తన కెరియర్ డెవలప్మెంట్ గురించి మీ నుంచి అయితే వేరే పర్సన్ లైఫ్లోకి అయితే వెళ్ళారు. ఇప్పుడు మీ పార్ట్నర్ అయితే చాలా బర్డెన్గా ఫీల్ అవుతున్నారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ వ్యక్తి చాలా బాధపడుతున్నారు. ఆ బాధనంతా ఎప్పుడు దించేసుకోవాలి, నా బాధని ఎప్పుడు నేను దించేసుకోవాలి, నా పర్సన్కి నా బాధని ఎప్పుడు చెప్పుకోవాలి, మళ్ళీ నా లైఫ్ మళ్ళీ స్టార్టింగ్ ఎలా ఉండేదో అలాంటి లైఫ్ నా లైఫ్లోకి ఎప్పుడు వస్తుంది అనేది అయితే ఇప్పుడు మీ పర్సన్ అయితే ఆలోచిస్తున్నారు. చూస్తున్నారు కదా, తను ఆలోచనలన్నీ కూడా మీ రిలేషన్ విషయంలో ఒక యాక్షన్ తీసుకోవాలి. ఎందుకంటే తను బాధనైతే భరించలేకపోతున్నారు. ఈ బాధను దించేసుకోవాలి అని చెప్పి ఎదురు చూస్తున్నారు ఇక్కడ మీ పర్సన్ అయితే.
బట్ ఇక్కడైతే మీ పర్సన్ చాలా బర్డెన్గా ఫీల్ అవుతున్నారంటే ఇక్కడ మీ పర్సన్ అయితే దించేసుకోవాలి, ఈ బాధను నేను భరించలేకపోతున్నాను, యాక్షన్ తీసుకోవాలి, నా రిలేషన్లో నేను ఒక యాక్షన్ అయితే తీసుకోవాలి, నా పర్సన్తో నేను మాట్లాడాలి, నేను ఈ బాధను భరించలేకపోతున్నాను, నేను ఈ బాధ నుంచి బయటపడాలి అని చెప్పి అనుకుంటున్నారు ఇక్కడ మీ పర్సన్ అయితే. చూస్తున్నారు కదా ఇక్కడ ఈ వ్యక్తి ఎలా ఆలోచిస్తున్నారో యాక్షన్ తీసుకోవడానికి. బట్ మీ పర్సన్ అయితే ఇప్పుడు ఇంకా నేనైతే ఈ బాధనైతే నేను భరించలేను, నేను దించేసుకోవాలి, ఈ బాధ నుంచి నేను బయటకు వచ్చేయాలి, నేను ఈ బాధ నుంచి బయటకు వచ్చేయాలంటే నా పర్సన్తో నేను మాట్లాడాలి, నా పర్సన్ని నేను మీట్ అవ్వాలి. ఇప్పుడు నా పార్ట్నర్ అంటే నాకు ఎంత ఇష్టం అనేది నేను నా పర్సన్కి అయితే నేను చెప్పాలి. ఎందుకంటే పాస్ట్లో మిమ్మల్ని మోసం చేశారు కదా మీ పర్సన్, ఇప్పుడు మీ దగ్గరికి రావాలి అని చెప్పి ఇప్పుడు మీ పర్సన్ అయితే కోరుకుంటున్నారు. ఎందుకంటే మీ పర్సన్కి ఇప్పుడు అన్నీ కూడా అర్థమయ్యాయి, మిమ్మల్ని బాధ పెట్టినందుకు తన లైఫ్ కూడా సేమ్ అదే సిచ్యువేషన్లో ఉంది కదా. ఇప్పుడు మీ పర్సన్కి అయితే ఇప్పుడు మీరు బాగా గుర్తొస్తున్నారు. చూస్తారు కదా అన్ని కార్డ్స్ కూడా చాలా రిగ్రెట్ ఫీలింగ్తో ఉన్న, లోన్లీ ఫీలింగ్తో ఉండడం కానీ, లేదంటే నైట్ నిద్ర పట్టకుండా అలా మీ గురించి ఆలోచించడం, మీ ఆలోచనలే మీ పార్ట్నర్ని అయితే ఎక్కువగా డిస్టర్బ్ చేస్తున్నాయి. మీ గురించి ఆలోచిస్తున్నారు నైట్ కూడా నిద్రపోకుండా. ఇక్కడ చూస్తున్నారు కదా తిన ఎంత పెయిన్ఫుల్ ఎనర్జీలో ఉన్నారో చూస్తున్నారు కదా, తిన చేతులు రెండు కూడా ఇలా పట్టుకుని బాధపడుతున్నారు, మనశ్శాంతిగా కూడా నిద్ర కూడా లేదు ఈ వ్యక్తికి. అలాగే ఇప్పుడు మీ పర్సన్ కూడా మనశ్శాంతిగా అయితే నిద్ర కూడా లేదు మీ పార్ట్నర్కి, మీ గురించి ఆలోచిస్తున్నారు, చాలా లోన్లీ ఫీలింగ్లో ఉన్నారు మీ పార్ట్నర్ అయితే. ఇప్పుడు మీ పార్ట్నర్ సిచ్యువేషన్ అయితే చాలా బాధగా ఉందని చెప్పి మనకు తెలుస్తుంది. మీ రిలేషన్ని బ్రేక్ చేసినందుకు మళ్ళీ తను మళ్ళీ న్యూ బిగినింగ్ చేయాలి. నేను చెప్పాను కదా the tower card అంటే రిలేషన్ బ్రేక్ చేసినా మళ్ళీ కొంచెం అయితే హోప్ ఉంటుంది, మీ రిలేషన్ మళ్ళీ న్యూ బిగినింగ్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. ఎండింగ్ అయితే పూర్తిగా ఎండ్ అయిపోదు, బట్ అప్పటికి బ్రేకప్ అయిపోయినా కూడా మళ్ళీ మీ రిలేషన్ అయితే న్యూ బిగినింగ్ చేసే ఛాన్స్ అయితే ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ మనకి పాజిటివ్ ఎనర్జీ కనిపిస్తుంది కదా, ఈ పాజిటివ్ ఎనర్జీ వల్ల మీ రిలేషన్ బ్రేకప్ చేసినా కూడా సడన్గా మళ్ళీ మీదైతే న్యూ బిగినింగ్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇప్పుడు మీ పార్ట్నర్ కూడా ఆ లోన్లీతనంతో ఇప్పుడు మీ రిలేషన్ వైపు అయితే చూస్తున్నారు, మీ దగ్గరికి రావాలి అని చెప్పి అనుకుంటున్నారు. ఎందుకంటే తను లైఫ్లో మిమ్మల్ని ఎంత బాధ పెట్టారో ఇప్పుడు అంతకు మించి బాధనైతే ఇప్పుడు మీ పర్సన్ అయితే అనుభవిస్తున్నారని చెప్పి మనకు తెలుస్తుంది. చూస్తున్నారు కదా ఈ వ్యక్తి మొయ్యలేక మొయ్యలేక ఈ స్టిక్స్ని అయితే మోస్తున్నాడు. సేమ్ మీ పర్సన్ కూడా ఆ బాధను మొయ్యలేక మొయ్యలేక మోస్తున్నాడు. తనకి కొంచెమైనా కూడా అవకాశం ఉంటే దించేసుకోవాలి, నేను ఈ బరువునంతా కూడా ఎక్కడో ఒక దగ్గర పక్కన పెట్టేయాలి అని చెప్పి ఈ వ్యక్తి ఏ విధంగా ఫీల్ అవుతున్నాడో మీ పర్సన్ కూడా కొంచెం అవకాశం ఉంటే మీ దగ్గరికి రావాలి, మీతో మాట్లాడాలి. తను ఎంత బాధపడుతున్నాడో ఆ బాధ అంతా మేబీ మేల్ అవ్వచ్చు, ఫీమేల్ అవ్వచ్చు, ఆ బాధ అంతా కూడా మీకు చెప్పి ఆ బాధ నుంచి బయటికి రావాలి. నేను మళ్ళీ నా రిలేషన్ని న్యూ బిగినింగ్ చేసుకోవాలి, ఎందుకంటే నేను చేసిన తప్పే మళ్ళీ నా లైఫ్లో నాకు వచ్చింది. నేను మళ్ళీ అదే బాధను నేను భరించాను. ఆ బాధ ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు నాకు అర్థమైంది. పాస్ట్లో తనని బాధ పెట్టాను, అదే బాధ ఇప్పుడు నేను ప్రజెంట్ అనుభవిస్తున్నాను. అప్పుడే కానీ నాకు అర్థం కాలేదు ఆ బాధ ఎలా ఉంటుంది అనేది అని చెప్పి ఇప్పుడు మీ పర్సన్ అయితే చాలా బాధపడుతున్నారు. ఇప్పుడు మీ పార్ట్నర్కి బాగా అర్థమైంది, ఎందుకంటే మీరు మీ పాస్ట్లో మీ పర్సన్ని చాలా జెన్యున్గా లవ్ చేశారు. మీ పర్సన్ మీ నుంచి వాకౌట్ అయిపోయి వేరే పర్సన్ లైఫ్లోకి వెళ్ళిపోయినా కూడా మీరు ఇంకా కూడా మీ పర్సన్ గురించి ఆలోచించడం, మేబీ మీ పర్సన్ మీ నుంచి వెళ్ళిపోయిన తర్వాత మీరు వేరే రిలేషన్లోకి వెళ్ళిపోవడం కానీ, వేరే పర్సన్ గురించి ఆలోచించడం కానీ ఇలాంటివి అయితే చేయలేదు. మీరైతే మీ పర్సన్ గురించే ఇప్పటికీ కూడా ఆలోచించడం కానీ, మీ పర్సన్ గురించే మీరు వెయిట్ చేయడం కానీ ఇవన్నీ చూసారు. మీ పర్సన్ అయితే తన లైఫ్లో ఉన్న పర్సన్ తనతో ఉండి వేరే రిలేషన్లో వేరే వాళ్ళతో మాట్లాడడం కానీ, వాళ్ళతో సంథింగ్ రిలేషన్ పెట్టుకోవడం కానీ ఇవన్నీ ఎప్పుడైతే చూసారో ఇప్పుడు మీరేంటి, మీ క్యారెక్టర్ ఏంటి, మీరు లవ్కి ఎంత ఇంపార్టెంట్ ఇస్తారు, ఇలాంటి విషయాలన్నీ మీ పర్సన్కి అయితే బాగా అర్థమయ్యాయి. మీరు ఎంత పర్ఫెక్ట్ పర్సన్, మీరు ఎంత లవ్లో కరెక్ట్గా ఉంటారు, మిమ్మల్ని వద్దని చెప్పి వదిలేసి వెళ్ళిపోయినా కూడా మీరు మీ పర్సన్ గురించి ఎదురు చూడటం ఇవన్నీ కూడా మీ పర్సన్కి అయితే బాగా అర్థమయ్యాయి అని చెప్పి తెలుస్తుంది. ఇప్పుడు మీ పర్సన్ అయితే మీ దగ్గరికి ఇంత ఫాస్ట్గా చూడండి, ఎంత ఫాస్ట్గా వస్తున్నాడో ఈ వ్యక్తి, అంతే ఫాస్ట్గా మీ దగ్గరికి వచ్చేయాలని తన ఆలోచనలు అయితే ఉన్నాయి. చాలా ఫాస్ట్గా అనమాట, ఇంకా అది అంత ఫాస్ట్గా రావాలి అనే ఆలోచన అయితే ఇప్పుడు మీ పర్సన్కి అయితే ఉంది. అంత ఫాస్ట్గా మీ దగ్గరికి వచ్చి మీతో కమ్యూనికేషన్ చేయాలి, అంటే మీతో మాట్లాడాలి. ఎందుకు? తన కెరియర్ గురించి మిమ్మల్ని బాధ పెట్టారు కదా, తన గ్రోత్ గురించి, లేదంటే తను మేబీ ఇక్కడ మనకి జాబ్ కూడా చూపిస్తుంది. జాబ్ ఆపర్చునిటీ అంటే వేరే పర్సన్ లైఫ్లోకి వెళ్ళడం వల్ల జాబ్ ఆపర్చునిటీస్ రావడం కానీ సంథింగ్ ఇలాంటివి కూడా చూపిస్తుంది. మేబీ వేరే పర్సన్ దగ్గర మీ పర్సన్ వర్క్ చేయడం కానీ అలాంటివి చేయడం వల్ల ఎక్కువగా వాళ్ళ మాటలు వినడం కానీ, లేదంటే వాళ్ళకి అట్రాక్షన్ అయిపోవడం కానీ కెరియర్ గురించి ఇలాంటివి అయితే ఫాస్ట్గా ఎక్కువగా జరిగాయి, అవే ఎక్కువ చూపిస్తుంది. ఇప్పుడు మీ పర్సన్కి అయితే బాగా అర్థమైంది.
అలాంటి వాళ్ళ మాటలు విని నేను చాలా తప్పు చేశాను అని చెప్పి ఇప్పుడు మీ పార్ట్నర్కి కూడా బాగా అర్థమైంది. ఎందుకంటే మీ పార్ట్నర్కి ఆ బాధ ఏంటనేది ఇప్పుడు తెలుస్తుంది. అందుకే ఇప్పుడు మీ లైఫ్లోకి ఎప్పుడెప్పుడు రావాలి అని చెప్పి ఎదురు చూస్తున్నారు. మీ పర్సన్లో అయితే మిమ్మల్ని ఎంత బాధ పెట్టారో అంతే బాధ అయితే మీ పార్ట్నర్ ప్రజెంట్ అయితే అనుభవిస్తున్నారు. మీ పార్ట్నర్లో చేంజింగ్ అయితే వచ్చింది, తన ఆలోచనలో చేంజింగ్ వచ్చింది. ఎందుకంటే తను అసలు హ్యాపీగా లేరు, చాలా బర్డెన్గా ఫీల్ అవుతున్నారు. మనకు వచ్చిన కార్డ్స్ అన్నీ కూడా సేమ్ అలాంటి కార్డ్స్ వచ్చాయి.
చాలా పాజిటివ్ రీడింగ్ వచ్చింది. అందరూ కూడా తప్పకుండా క్లెయిమ్ చేసుకుని యూనివర్స్కి మేనిఫెస్ట్ చేసుకోండి, గ్రాటిట్యూడ్ తెలుపుకోండి. ఎందుకంటే ప్రీవియస్లో మీరు మీ పర్సన్ గురించి ఎంత బాధపడ్డారో ఇప్పుడు మీ పర్సన్ కూడా అంతే బాధపడుతున్నారు. అంతే బాధపడేలాగా యూనివర్స్ అయితే చేశారు. ఇదేనండి ఇవాళ రీడింగ్. ఇది జనరల్ రీడింగ్ కాబట్టి అందరికీ రెజినేట్ అవ్వకపోవచ్చు. ఎంతమందికి రెజినేట్ అయిందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching, friends.